హలో అండి, welcome to my channel. ఈరోజు మేము సజ్జలు ఇవి అన్నమాట, సజ్జలు
సజ్జల అన్నం
సజ్జలు అన్నం చేస్తున్నాము సజ్జలతో.
ఒక కప్పు
సో దానికోసమని ఒక కప్పు మమ్మీ ఒక కప్పు తీసుకున్నారు, ఒక కప్పు తీసుకున్నారు అనమాట. ఈరోజు మేము ఈరోజు సజ్జల అన్నము చేస్తున్నాము. ఏంటిది మమ్మీ, ఎందుకని మనం ఇవి చేస్తున్నాం, ఎందుకు మనం ఈ వీడియో చేస్తున్నాం మమ్మీ?
సజ్జ అన్నం ఈ మధ్య అందరు మర్చిపోయారు కాబట్టి మా వెనకటి అన్నం గుర్తు చేస్తున్నాం. తింటే మంచిగా ఉంటుంది, ఆరోగ్యం కూడా మంచిదే. ఇప్పుడు పెద్ద వయసు వచ్చిన వాళ్ళకు ఇలాంటి సద్దన్నం, జొన్నన్నం, రాగన్నం చాలా హెల్త్కి మంచిది.
అప్పుడు ఎన్ని ఎన్నిసార్లు తినేవాళ్ళు మమ్మీ దీన్ని
దీన్ని టూ టైమ్స్ టూ టైమ్స్ తినేవాళ్ళం.
మీ కాలంలో?
మా కాలంలో పొద్దున్న నైట్ రొట్టెలు పొద్దున్న వండగానే కొంచెము, మళ్ళీ మధ్యాహ్నం కూడా ఇదే తినే తినేవాళ్ళం.
తినేవాళ్ళు. ఓకే.
అంటే ఒక్కొక్కరు నాలుగు గ్లాసులు అట్లా వండేవాళ్ళం. ఒక కిలో కిలో అంత ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే కిలోన్నర అట్లా వండుకొని రోకళ్ళతోటి దంచి ఇట్లా వండేవాళ్ళం పెద్ద కుండలో వేసి.
అందరు ఉంటారు. అమ్మ దీనికి కాంబినేషన్ చెప్పమ్మా, ఇది వండినప్పుడు ఏమేమి పెట్టుకునే వాళ్ళు, ఏమేమి చేస్తారు?
దీని ఎండుమిర్చి, దోసకాయ పచ్చడి, గోంగూర పచ్చడి అవే అవే తింటారు దీంట్లో. కూర కూడా తినచ్చు, మటన్,
నేనైతే పెరుగుతో టేస్ట్ చేసిన చాలాసార్లు సజ్జన్నం నేను చిన్నగా ఉన్నప్పుడు.
అవును, పెరుగు, మిరపకాయ వేసుకొని పెరుగు వేసుకొని పిసుకొని తాగేసేయాలి, అది ఇంకా మంచిగా ఉంటుంది.
Thanks అమ్మా ఈ వీడియో చూపిస్తున్నందుకు. చేస్తుంది మా మమ్మీ ఈరోజు.
జొన్న ఇది సద్దలను తీసుకొని కప్పు కప్పు సద్దలు తీసుకొని దాంట్లో నువ్వు మంచిగా కడుక్కొని మంచిగా గాలించుకోవాలి.
ఇదేనమ్మా గాలించడం.
గాలించుకోవడం అంటే ఇది అది చూస్తేనే అర్థమవుతుంది.
సో ఈ విధంగా సజ్జల్ని గాలించుకోవాలని చెప్తున్నాను మమ్మీ, అంటే నీళ్ళలో
నీళ్ళలో ఇలా అన్నీ గాలించుకుంటే ఏమన్నా ఉసుక అలాంటివి ఉంటే వెళ్ళిపోతుంది.
ఇసుక లేకుండా అట్లా గాలించుకోవాలి.
ఇసుక లేకుండా గాలించుకోవాలి. చేసుకుంటాం కానీ అయినా కొంచెం ఉంటుందని భయం. ఇట్లా చేసుకున్నాం అనుకో కొంచెం ఉసుక అనేది మనకు తెలిసిపోతుంది. అట్లా ఇట్లా ఉసుక కొంచెం ఉంటుంది, ఇది మనం తీసేసుకోవాలి ఉసుకని.
ఇందులో ఏమన్నా రాళ్ళు శాండ్ లాంటిది ఉంటే వెళ్ళిపోతుంది.
రాళ్ళు చిన్న చిన్న రాళ్ళు
ఇప్పుడు మమ్మీ అందులో మిక్సీలో వేసేసింది.
మిక్సీలో వేసుకోవాలి. సరే, అన్నీ మిక్సీలో వేసిన మిక్సీలో వేసి
ఇప్పుడు దీన్ని మిక్సీ పడుతున్నాం అనమాట.
కొంచెం పొడిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుందాం.
అమ్మ కొంచెం వాటర్ వేస్తుంది,
కొంచెం వాటర్ వేసుకుందాం.
ఇంకా వాటర్ అయినా. సో ఇట్లా అయింది, కానీ ఇంకా కొంచెం సాఫ్ట్ కావాలమ్మా.
ఇంకా సాఫ్ట్గా అయితే
సరే మళ్ళీ ఇంకా మిక్సీ పెడదాం.
పెట్టేసి
ఇంగో ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి.
పట్టుకోవాలి.
క్రంచీ క్రంచీ అంటే మరీ సాఫ్ట్గా కాకుండా.
సాఫ్ట్గా మంచిగా.
నెక్స్ట్ ఏంటిదమ్మా సజ్జన్నంకి?
ఇప్పుడు సద్దలు అయితే పట్టి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నాలుగు కప్పులు వాటర్, ఇలా ఆల్రెడీ మూడు పోసిన, ఇది నాలుగోది, నాలుగు కప్పులు పోయాలి.
నాలుగు కప్పులు వాటర్ పోసింది, దాంతో తీసుకున్నావు కదా మా సజ్జలు.
సద్దలు దీంతో తీసుకున్న ఒక కప్పు, నాలుగు కప్పుల వాటర్
పేస్ట్ మొత్తం ఇంకా ఈ వాటర్లో వేసేసింది అనమాట, వేడి వాటర్లో.
వేడి వాటర్లో వేసేసి కలుపుకోవాలి.
ఇప్పుడు దాన్ని బాగా కలపాలి.
చిన్నగా
ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతుంది. దీన్ని మనము కవర్ పెట్టేసి మూత పెట్టేసి కవర్ చేసిన మధ్యలో అంటే అడుగంటుతుందేమోనని నేను అలా అంట
మంచిగా అడుగంటకుండా మనం దాన్ని మంచిగా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి అప్పుడప్పుడు.
కలుపుతా. కల్ సిమ్లోనే పెట్టినాము.
గట్టి పడ్డదాకా
ఇది ఇంకా కొంచెం గట్టిగా కావాలి.
ఇంకా
ఇది పోరేజ్ లాగా ఉంది, గట్టిగా కావాలి. సిమ్లో పెట్టేసిన మమ్మీ.
అదే ఆరి గట్టిగా అవుతుంది.
సో ఇప్పుడు ఇది ఒక ఇరవై నిమిషాల నుంచి సిమ్ములో ఉడుకుతూ ఉంది ఈ సజ్జన్నము. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో బంద్ చేసుకోవాలి కదా మమ్మీ. ఇలా ఉన్నప్పుడు బంద్ చేస్తే దాని తర్వాత గట్టి పడుతూ ఉంటుంది అనమాట మనం తినేటప్పటికి.
గట్టిగా అవుతుంది తినేటప్పుడు గట్టిగా అవుతుంది.
సో అప్పటికే స్పూన్కి ఉండింది చూడండి ఎలా గట్టిగా అవుతుందో. సో అట్లా గట్టిగా అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నామా. స్టవ్ బంద్ చేసి మూత
మూత తీసేయచ్చు.
దీన్ని దించేసుకుంటే సరిపోతుంది కదా. ఓకే, ఇదండి ఈ విధంగా సజ్జన్నం రెడీ అయిపోయింది.